మేడం గారు వాళ్ళు వస్తున్నారండి, బియ్యం తీసుకొని వస్తున్నారు. మనకు రైస్ ఇచ్చారు, మనవడిని తీసుకొని వచ్చారు. పాపం కష్టం అనుకోండి, ఇది రెండోసారి రావటం నా దగ్గరికి రైస్ తీసుకొని. ఇంకేరేరు అందగత్త, స్లోగ్రా స్లోగ్రా.
కృష్ణానది పక్కన అన్నమాట. వాళ్ళకి మామూలుగా వర్షం వస్తేనే మునిగిపోయింది వాళ్ళకి.
హాయ్ అండి, ఇవాళ త్వరగా వెళ్దాం అనుకుంటున్నాను. సాయంత్రం అంటే అటు లైట్లు ఉండట్లేదు, ఒకరోజు ఏమో లేట్ అయిపోతుంటే ఈ వీడియో మొత్తం బాగా చీకటిగా ఉంటుంది విపరీతంగా. అందుకని కొంచెం ఐదింటికన్నా వెళ్దాం అని చెప్పేసి త్వరగా కలుపుతున్నాను నేను రైస్. పూర్తిగా చల్లారిపోయిందిలేండి, అందుకని ఫుల్ వీడియో చూడండి అండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మా ఛానల్ చూస్తే మా ఛానల్ సపోర్ట్ చేయండి. బాగా మొత్తం పట్టింది, కలుపుతుంటే బోన్స్ పడిపోతుంది. బోన్స్ మొత్తం తీసేస్తున్నా అండి, పిల్లలకి ఏం పెట్టట్లేదు నేను. బోన్స్ ఇరుక్కుపోతాయేమోనని చెప్పేసి భయం వేస్తుంది ఈ మధ్య. వాళ్ళు కంగారు కంగారు తింటున్నారు కదా, పక్కకు పెట్టేసి నేను నైన్ తరాలకు వాళ్ళ పెడుతున్నా కదా, అయినా సరే వాళ్ళకి కూడా పెట్టకూడదు అనుకుంటున్నా. మేడం గారు వాళ్ళు వస్తున్నారండి, బియ్యం తీసుకొని వస్తున్నారు. మా వెనకాలే వస్తున్నారు చూడండి. ఎంత ముందు కూడా చూసారు మీరు వీడియోలో వచ్చేసి. గుట్టి పిల్లల కాడికి వస్తున్నారు రైస్ కూడా తీసుకొని. ఏది అవునా
మరి రోజు చూస్తా ఉంటాను.
మమ్మీ దాని కాలు సెట్ అయింది మమ్మీ.
బుడ్డమ్మ, ఇంకేరేరు అందగత్త, స్లోగ్రా స్లోగ్రా.
ఆ, అమ్మ అమ్మ ఓయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ. అయ్యో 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 అయ్యో,
ఇంకా అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది. ఇంకా పలకరించండి అమ్మని, పలకరించండి.
ఈ ముండలైతే మిమ్మల్ని మొన్న చున్నీ లాగేస్తుంటే ఆ ఎంత ఆనందం అనిపించింది.
ఆ నా చిన్ని పట్టుకొని లాగి వీళ్ళకి కోపాలు వస్తున్నాయి.
నిన్నటి నుంచే నడుస్తుంది.
ఆ, పాపం దీనికి ఏదో తగిలినట్టుంది నాన్న.
ఆహా, బండి ఏదో తగిలింది.
ఆ దెబ్బ తగిలింది, బండి తగిలిందండి.
ఓ అమ్మ,
ఇద్దరు పిల్లలు కనిపించట్లేదు.
తగిలితే రెండు రోజులు లెగవాల.
అయ్యో, మొన్న తొమ్మిది పిల్లలు ఉన్నాయని లెక్కేస్తున్నావు కదా.
అద్దా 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 అమ్మ
ఆయమ్మ
ఎల్లు.
ఇదిగో ఆ అమ్మ వచ్చింది, పలకరించండి.
అమ్మ, బంగారు తల్లి, బంగారు తల్లి, ఓయబ్బ ఓయబ్బ ఓయమ్మ.
ఇంకేం నాన్న పిల్లలు ఐదు ఏడుగురు ఉన్నారా?
ఆహా, రెండు మిస్ అయినాయి.
మళ్ళీ ఎటు వెళ్ళని
మొన్న నువ్వు ఊరెళ్ళావు కదా ఆ రోజు.
ఎటు వెళ్ళిపోయినాయో పాపం.
ఎవరో తీసుకెళ్తున్నారేమో అనుకున్నాండి.
ఆహా,
వాళ్ళు అక్కడ పిల్లల్ని పిల్లలు ఒకటైపోయారు అందరూ.
మిస్
ఆహా.
ఆగాగు తెల్ల పిల్ల బాగుంది, ఆ పిల్ల లేదు.
ఎవరి పిల్లలు ఎవరికో కూడా తెలీదు.
ఆ,
ఆగా ఆగిస్తాను, ఆగు
చూడు దొంగ నా కొడుకులు.
ఆగు.
ఉమ్.
కృష్ణానది పక్కన అన్నమాట. వాళ్ళకి మామూలుగా వర్షం వస్తేనే మునిగిపోయింది వాళ్ళకి.
ఆ, ఆ.
అంటే వర్షం వస్తేనే మనిషికి ఎడదాకా వచ్చేస్తుంది వాళ్ళకి.
ఆ, దగ్గరికి వస్తుంది.
అలాంటిది వరదే వచ్చేసిందంటే ఇంకా వాళ్ళ బిల్డింగ్లన్నీ మునిగిపోతాయి.
అవునవునవును.
పిల్లలందరూ తల్లి ఆవే.
ఇంకో.
చెప్పాలి ఆ తెల్ల దగ్గరికి రావడం.
మళ్ళీ వాళ్ళ ఇష్టం ఇంకా.
ఫోన్లే, అవి చూడు ఇవ్వటం అది గొప్పతనం.
అదే చక్కగా నిలుసుంది.
ఫస్ట్ లో ఇచ్చేది కాదు ఇది బ్రౌన్.
వీడన్న తీస్తున్నా, నువ్వు అటు తీసావు సన్యాసం.
ఆ.
ఎందుకు అక్కడ కొంతమందికి హెల్ప్ చేసేసారు.
ఏం చేస్తాడు?
ఇంకా మేడం గారు వాళ్ళు వెళ్తున్నారండి. ఇంకా మనకు రైస్ ఇచ్చారు, మనవాడిని తీసుకొని వచ్చారు. పాపం కష్టం అనుకోండి, ఇది రెండోసారి రావటం నా దగ్గరికి రైస్ తీసుకొని. నాకు కుదరట్లేదు అని చెప్పేసేసి వాళ్ళే వచ్చారు విజయవాడ నుంచి. ఇంత ముందు కూడా మీరు వీడియోలో చూసే ఉంటారు మేడం గారిని.
లే ఒకసారి ఒకసారి ఆగు. అరే వీళ్ళే తినేస్తున్నారు రా. అరే పిల్లలు అరుస్తుంది. అరే అటు చూడు పిల్లలు వచ్చేసింది అది.
ఒరేయ్.
బుడ్డి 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 ఇది బలాస్తుంది. అరే ఇంకో ఇద్దరు పిల్లలు కావాలరా.
అరే.
తిను, నీ సపరేట్ పెట్టాలి బుడ్డి. దా మరి తిను, దా తిను. గో అమ్మా నా దగ్గర లేదు ఫుడ్, నా దగ్గర ఉంది. రెండు ఇక్కడ బా ఇది మాట్లాడితే నా దగ్గర వచ్చి నాకు దీంట్లో తిను.
తిను. దా ఇటు రా మరి. చూడరా, అది రావట్లేదు. దాన్ని దూరంగా పెట్టలేము. ఒక ఎత్తరా చూడు. అరవక, ఇట్రా.
ఇవన్నీ వచ్చేస్తున్నారా?
ఆ రెండు కలుసుకుంటాను. దాడి బా, అటు బా, రైట్ బా, అటు బా, అటు బా. ఇదిరా ఆడ తినకుండా ఇక్కడికి వచ్చింది మళ్ళీ ఇట్రా. మరి ఏడైనా దీనికా కూర్చుంది. ఇంకా ఎప్పుడే వచ్చింది. మరి ఎక్కెళ్దాం. వచ్చి తినరా. అల్లాడ తింటున్నారు. ఒక్కడినొకడు చూసుకోవడం సరిపోతుంది దీనికి. అరి రా బుజ్జి. ఇంకోటి వచ్చి ఇది వచ్చిందిరా, దాయిట్రా. అరే ఇది కూడా వచ్చిందిరా.
ఏంట్రా బ్లర్ అయిపోతుంది.
తిను మరి.
నువ్వు పని చేస్తున్నావు. అరే ఇంకేరా,
ఆ?
వీళ్ళు ఐదు ఉన్నారు. దా ఇట్రా, నువ్వు ఇట్రా. ఏయ్, ఏయ్, అరే. వీళ్ళు అన్నారు. దా ఇట్రా. ఆగు. నువ్వు ఇట్రా, ఆగు. మనం వెళ్తే తినేటట్టు ఉంది అది. దా.